వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
అమ్మా చెప్పండి, ఎవరు? ఏంటి విషయం? గేదె పోయిందా? ఎప్పుడు? నిన్న. వెతికారమ్మా? దొరకలేదు. ఒక్క నిమిషం. ఏం పేరమ్మా? ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా. హలో, మీ ఊరికి ఆగ్నేయ దిక్కులో దొరుకుతుందమ్మా, వెతకండి. దొరికిన తర్వాత ఒకసారి ఫోన్ చేసి చెప్పండి అమ్మా. సరే, ఉంటానమ్మా, మంచిది, శుభం. హలో బా, ఏంటి చాలా ఉత్సాహంగా వస్తున్నారే? అయ్యా, ఏంటి సంగతులు, ఏంటి అంత ఉత్సాహంగా ఉన్నారే?
ఉత్సాహం ఏంట్రా, నా బండి దొరికింది.
ఎప్పుడు బండి ఏంటి, దొరకడం ఏంటి, ఎప్పుడు ఏంటా కదా?
రారా చెబుతా బావా. అసలు ఏం జరిగిందంటే, ఇప్పటిదాకా ఈ ఊళ్ళోనే ఉద్యోగం ఎలగబెడుతూ ఉన్నానా, ఈ మధ్యకాలంలో నన్ను ట్రాన్స్ఫర్ చేసి బెల్లంవారిపాలెం వేశారా. ఇక్కడంటే ఏదో సైకిల్ మీద వెళ్ళడం రావడం జరిగిపోయేది. 7 కిలోమీటర్లు ఎవడు లిఫ్ట్ అడిగినా ఇవ్వడే. ఇక ఏదో రూపాయి రూపాయి దాచుకొని ఉన్నాయిగా, అయితే అయిందిలే అని చెప్పి నడవలేక బండి కొనుక్కున్నాను రా. అప్పుడు ఏం జరిగిందంటే, అమ్మా, నడిచి నడిచి ప్రాణం పీక్కుపోతుంది. ఏం ఊరో ఏంటో. ఇంకా 6-7 నెలల్లో రిటైర్ అయ్యే నన్ను ఈ మారుమూల పల్లికి బదిలీ చేయడం ఏంటో. సరే, ఇక్కడ ఏ వాహన సౌకర్యాలు లేవు. అరే, ఎవరన్నా దారి వెంట వచ్చేవాళ్ళు ఎక్కించుకెళ్తారనుకుంటే మానవత్వమే లేనివాళ్ళు. ఎన్నిసార్లు అడిగినా ఏ ఒక్కడు బండి ఆపడు, ఎక్కించుకోడు. పోనీ ఈ ముదనష్ట ఉద్యోగం మానేసి ఆ గవర్నమెంట్ ఏదో ఇస్తుందిగా లెక్క, దాంతో బడ్డీ కొట్టు పెట్టుకున్నా బాగుండు. రూపాయికి రూపాయి వస్తుంది, శ్రమ తగ్గుతుంది. కానీ బడ్డీ కొట్టు పెట్టుకున్నా హోటల్ పెట్టుకున్నా రూపాయి అయితే వస్తుంది. కానీ ఆ చిన్న చిన్న పిల్లలతో బడిలో పాఠాలు చెబుతూ వాళ్ళతో మమైకమయ్యి వాళ్ళతో కలిసిపోతూ జీవనం సాగిస్తున్న ఆ ఆనందం ఎంత డబ్బు పెడితే వస్తుంది? రాదు కాక రాదు. ఆహా, నేను ఆ ఉద్యోగమే చేయాలి ఊపిరిన్నంత వరకు, గవర్నమెంట్ వద్దన్నంత వరకు కూడా. సమస్యలు అందరికీ ఉంటాయి. సమస్యలు ఉన్న చోట పరిష్కారం కూడా ఉంటుంది. కాకపోతే కాస్తంత బుర్ర పెట్టుకోవాలంతే. నాకేమనిపిస్తుందంటే, ఏదో రూపాయి రూపాయి దాచుకున్నాగా ఈ నెలాఖరులో మెచ్యూర్ అయి వస్తుంది ఆ డబ్బు. ఆ డబ్బుతో మంచి బండి ఒకటి కొనుక్కోవాల్సిందే. కానీ బండి కొంటే మాత్రం నాకులాగా లిఫ్ట్ అడిగిన ప్రతివాడు ఇవ్వకుండా వెళ్ళాడే, అట్లా నేను చేయను. ఎవరికి అడిగినా సరే నా ప్రాణం ఉన్నంత వరకు, చేతనైనంత వరకు నేను నడిచి వెళ్ళే వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చి తీరుతాను. ఇచ్చి తీరుతాను. కొనాల్సిందే బండి. పిల్లలు, మధ్యాహ్న భోజన పథకం మీకోసం ప్రభుత్వం పెట్టింది. చక్కగా కావాల్సింది అడిగి ఆయాతో పెట్టించుకొని తినండి. ఖాళీ కడుపుతో ఎడబాకండి.
వాహనమాత నమోస్తుతే. ఎన్నాళ్ళ నుంచో బండి కొనాలి కొనాలి కొనకుండానే ఉద్యోగం పూర్తి అవుతుందిలే అనుకున్నా కానీ ఆ పాడు ఊర్లో పట్టడం వలన కనీసం లిఫ్ట్ ఇచ్చేవాడు కూడా లేడు, మానవత్వం లేనివాడు అంతా. కానీ నేను మాత్రం ఎవరు దారిలో నడిచెడుతున్నా సరే నా ఊపిరి ఉన్నంత వరకు, ఈ బండి నా దగ్గర ఉన్నంత వరకు ఎవరిని అందరినీ ఎక్కించుకొని వెళ్ళాల్సిందే.
సారు మాస్టారు కాస్త టీ కొట్టు దగ్గర దించండి సార్.
ఓకే రండి రండి, ఏం పర్వాలేదు, ఇది నా బండి కాదు, మనందరి బండి.
ఓకే thank you.
Right right. ఏయా ఏ
సార్ అక్కడ దాకా దింపంటున్నాను నీకు.
ఎక్కు. ఏమైందిలే పెద్దవాడివి.
సార్
ఏది గూడెం దాకనా? సరే.
Sir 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 master master కాస్త కాస్త అక్కడ దాకా కొంచెం లిఫ్ట్ కాస్త మా ఇంటి ఆ గుడి దాకా కాస్త సార్.
ఏది గుడి దాకనా? ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
బండి లేదు, బండి లేదు. Okay okay sir, thank you sir, thank you. అక్కడ దాకా సార్, అక్కడ దాకా.
ఈ మధ్య కొన్న.
ఇక్కడ సార్, ఇక్కడ.
ఓకే ఓకే. మానవత్వం నేను లిఫ్టు నాకు ఎవరు ఇవ్వక నానా బాధలు పడ్డా. ఆ బాధలు ఇంకొకటి పడకూడదని చేస్తున్న సహాయం, అంతకంటే ఏం లేదా. వస్తాను, జాగ్రత్త.
గుడి దగ్గర, గుడి దగ్గర, గుడి అండి, గుడి దగ్గర, గుడి దగ్గర కాస్త.
ఇది శివాలయం, ఇది విష్ణాలయం దగ్గర.
శివాలయం, ఇది విష్ణాలయం అండి. కొంచెం మాది అక్కడండి, మాది అక్కడ.
Right right okay.
సంతోషం మాస్టర్, సంతోషం మాస్టర్, సంతోషం అండి, చక్కగా మంచి సంతోషం.
ఏ భలేవాడే. అట్లాగే ఓకే.
అట్లాగే అట్లాగే.
మాస్టారు ఆపండి, ఆపండి మాస్టర్, ఆపండి, ఇక్కడ ఆపండి. రండి మాస్టర్, కాస్త టీ తాగుదాం.
ఏ పర్వాలేదు, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాగా ఇంటి దగ్గర.
సరే సార్. మాస్టర్ రండి, టీ తాగుదాం.
వద్దులే.
ఏం లాభం, నిన్న కూడా అట్లా అన్నారు మీరు, రావాల్సిందే వాడ. రండి
మాస్టర్ మాస్టరు కొంచెం కొంచెం టీ తాగుదురండి, కొంచెం ఒకసారి ఒకసారి టీ తాగుదురండి.
మాస్టర్ గారు రండి రండి, టీ తాగింది, రండి రండి.
రండి సార్, ఇంతమంది కేకేస్తుంటే రండి.
సరే వస్తాను.
అట్లే ఉన్నా, వస్తున్నా.
ఎందుకయ్యా మీ అందరికీ శ్రమ?
సమయం ఉంది సార్, రండి.
బాగున్నాయండి. మాస్టర్ గారు ఎప్పుడు చూసినా ఎవరెవరు సాయం చేస్తూనే ఉంటారు. ఆయన బండి మీద రోజు డైలీ నేను ఎవరెవరిని చూస్తూనే ఉంటా.
ఎవరో ఎందుకండి, నేను ఈ మధ్యకాలం దాదాపు ప్రతిసారి రావటం, అడగటం, ఆయన దించటం, ఇది మాకు ఒక అలవాటుగా మారిపోయింది.
మాస్టారు బండి ఎప్పుడు నేను ఎక్కువ వస్తూనే ఉంటాను. చాలా మంచి మాస్టారు, లిఫ్ట్ ఎప్పుడు ఇస్తూనే ఉంటారు నాకు.
అవునవును.
మాస్టారు చాలాసార్లు నన్ను కూడా ఎక్కించుకొచ్చారండి. పరిచయం లేకపోయినా సరే నేను కూడా బండి మీద చాలాసార్లు లిఫ్ట్ ఎక్కి దిగినోడిని.
ఏం లేదండి, నేను ఈ ఊరికి బదిలీ అయినప్పటి నుంచి నానా బాధలు పడుతూ వచ్చాను. సరైన దారి లేదు, నడుస్తూ వచ్చి వెళ్ళేవాడిని. లిఫ్ట్ అడిగితే ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళు ఆపి మాస్టారు రండి అని అన్నవాడే లేదు. నానా బాధలు పడ్డాను. అసలు ఉద్యోగం మేము కూడా విరక్తి కలిగింది ఒక మాటలో అంచేత ఎవరు కాస్త అక్కడ దాకా దింపబోయా అని అడిగితే ఏం పోయింది, అడిగేదా తరిగేదా, నేను పడ్డ బాధలు ఇంకోళ్ళు పడకూడదనే ఆలోచన నాకు ఉన్నది. చిన్నప్పటి నుంచే అదే అలవాటు. అందరూ అట్లా ఉండాలి అని కోరుకుంటా. ఉండడం ఉండకపోవడం అనేది వాళ్ళ వాళ్ళ మనస్తత్వం మీద ఉంటుంది.
అవును మాస్టారు.
ఏమంటావు?
మేము కూడా చూసాం మాస్టర్ అప్పుడప్పుడు చాలామంది దింపటం.
మీ మంచితనం ఎక్కడికి పోదులే మాస్టర్.
మంచిది.
పెద్దనా అర్జెంట్గా వెళ్ళాలి, కొద్దిగా అక్కడ దించు. సరే ఎక్కువ కొద్దిగా లిఫ్ట్ ఏం లేదు, అర్జెంట్గా వెళ్ళాలి కొద్దిగా. పని పని ఆపు
ఏ
ఆపనా ఆపు ఆపు ఆపనాగా ఆపు ఇంజిన్ ఆపు.
క్లాస్కి వెళ్తావా? ఏంటి
డబ్బులు దిగ్. సరే ఇంకా సరే, స్టాండ్ అయ్యి ముందు అటు ఉంచు బాగా బండి, ఇటు ఉంచు ఇటు ఉంచు. దిగ్, డబ్బులు దిగ్.
నా దగ్గర ఏ డబ్బులు లేవయ్యా?
పొడి చేస్తా లేదు, తీ చూపించు. ఏయ్ స్టాండ్ అయ్యి
అవి ఏం పని ఇది?
దిగి మాట్లాడుకో, దిగిపోతాయి. తీ డబ్బులు తీ.
నా దగ్గర ఏం డబ్బులు లేవు.
పొడి చేస్తా లేదు, నుంచో నుంచో, అక్కడే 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 నుంచో. ఏ లేవా డబ్బులు లేవా?
లేవయ్యా, లేవు. అవి ఆ బండి తప్ప నా దగ్గర ఏం లేవయ్యా,
చూపించు,
లేవు.
లేవా? సరే ఎక్కడే నుంచో నుంచో, ఎక్కడే నుంచో, కదలబాక, కదిలితే పొడి చేస్తాను లేదు. ఆడే ఉండు, కదలబాక, ఆడే ఉండు.
అయ్యా అయ్యా స్టార్ట్ చేయబాకయ్యా, ఒక్క మాట నా మాటినయ్యా, నా విన్నపం అది.
ఏంటి?
అయ్యా, నువ్వు బండి ఎత్తుకెళ్ళినట్టు నేను ఎవరికీ చెప్పను, పోలీసు రిపోర్ట్లు కూడా ఇవ్వను. అట్లాగే నువ్వు కూడా నా బండి దొంగిలించినట్టు కానీ తీసుకెళ్ళినట్టు కానీ నువ్వు ఎవరికి చెప్పకయ్యా, ఆ సహాయం చేయ.
ఎందుకు?
నేను 7 కిలోమీటర్లు వెళ్ళాలి బడికి వెళ్ళాలంటే. ఈ దారి వచ్చే పోయేవాళ్ళు ఎవరో వెళ్తూ ఉంటారు వస్తుంటారు, నిర్మానుష్యమైన చోటయ్యా. ఇట్లా దొంగతనాలు చేస్తున్నారని తెలిస్తే ఇక నూటికో కోటికో ఎప్పుడో అప్పుడన్నా ఒకడన్నా లిఫ్ట్ ఇచ్చేవాడు, నన్ను కూడా అనుమానించి లిఫ్ట్ కూడా ఇవ్వడేమోనయ్యా. అందుకని నువ్వు బండి తీసుకెళ్తున్నట్టు నేనెవరికి చెప్పను, నువ్వు కూడా చెప్పబాకయ్యా, సరేనా?
సరే వదులు నన్ను, వదులు, వెళ్ళాలి నేను.
అయ్యా ఆ మాట గుర్తుపెట్టుకో అయ్యా.
వదులు.
బండి బండి ఏంటి ఈ ఉత్తరం ఏంటి?
అయ్యా నేను మీ దగ్గర బండి కొట్టేశానే, ఆ దొంగను. నాకేదో 4 డబ్బులు వస్తాయి కదా నేను నీ దగ్గర బండి కొట్టేస్తే దాన్ని నమ్ముకుందామని ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం జరిగిందంటే. నమస్తే అండి,
నమస్తే. ఏంటి పని మీద వచ్చావు?
మీ పేరు తాకటి వెంకటరావు గారేనా? ఏం లేదండి, ఊళ్ళో అడిగితే చెప్పారు. బండి ఒకటి ఉంది, తాకట్టు పెట్టుకుంటారా?
బండా? బండి కాదు, నిన్ను కూడా తాకట్టు పెట్టుకుంటా.
మీలాంటి వాళ్ళ కోసం చెప్తున్నానండి. రండి కుదురు కానీ.
పదా చూద్దాం.
ఇదేనండి బండి, మంచి బండి, బాగుంది. ఇంజిన్ సౌండ్ కూడా బాగుంటుంది చూడండి.
అవును, ఇది నాగేశ్వరరావు మాస్టర్ గారి బండి కాదు. ఎవరు నువ్వు? నీకు ఎట్లా వచ్చింది ఇది?
అంటే
ఎవరా నువ్వు?
కానీ సెకండ్లో మిస్ అయిపోయా, లేకపోతే ఈరోజు దొరికిపోయామండి. ఏమండి, ఇక్కడ టీ కానీ కూల్ డ్రింక్ కానీ దొరుకుతుందా?
ఇయ్యా ఇప్పుడేం లేదయ్యా, సాయంత్రం 4 గంటలకు మళ్ళీ. ఎవరు నువ్వు? ఇది మా మాస్టర్ నాగేశ్వర మాస్టర్ బండిలాగా ఉంది, నీకెక్కడిది? అయ్యా మాట్లాడేయండి, ఎవరు నువ్వు అసలు? ఈ బండి ఎవరిది? ఆగో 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 ఆగో.
అమ్మో, ఎట్టామంటే పడుతున్నానండి రా బాబు. షోరమ్మా, ఇది అమ్మేసరికి నా తల ప్రాణం తొక్కొచ్చేటట్టుంది.
ఏంటండి ఏమైంది?
గురుగారు బండి ఉందండి, ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరన్నా?
నాకే కావాలండి బండి. ఎక్కడ ఉంది బండి? ఇదేనా?
అదేనండి
ఓకే ఓకే, చూద్దాం రండి.
గురుగారు, కొత్త బండి అండి. ఏంటి చూసేది, ఏదో డబ్బులు అవసరం అయ్యి అమ్మేస్తున్నాను. నెంబర్ 1 బండి తీసుకోండి.
ఇది నాగేశ్వర మాస్టర్ బండి లాగా ఉంది. మాస్టర్ నిన్ను అమ్మమన్నారా లేకపోతే మాస్టర్కి ఫోన్ చేసి కనుక్కోమంటారా? ఫోన్ చేస్తా ఉండండి. నాగేశ్వర మాస్టర్ ఫోన్ చేస్తున్నా ఉండండి, కనుక్కొని మీకు ఏ సంగతి చెబుతాను.
మాస్టర్ గారికా ఫోనా? మాస్టర్ గారు చేస్తున్నారా?
చేస్తున్నా ఉండండి,
చేయండి చేయండి, చేయండి చేయండి,
చేస్తున్నాం. హలో మాస్టరు, మాస్టరు.
చేయండి చేయండి. మాస్టర్
మాస్టర్ బండి అతను ఎవరో వేసుకుపోయి తిరుగుతూ అమ్ముతాను అమ్ముతాను అంటున్నాడండి. ఇందాక మన ఊరంతా తిరుగుతున్నాడు.
నా దగ్గరకు వచ్చారండి.
మీ దగ్గర కూడా వచ్చాడా?
నేను ఎమ్మటబడ్డా, మా బండి ఎక్కడదిరా నీకు, మాకు మాస్టర్ గారు తెలిసిన అయింది.
అరే రే రే రే,
నేను ఎమ్మటబడ్డా,
వాడు నా దగ్గర కూడా వచ్చాడు వాడు.
మీ దగ్గరికి కూడా
నేను పట్టుకోపోతే పరిగెత్తాడు.
మన ఊరంతా తిరుగుతున్నాడండి అమ్ముతా అమ్ముతానని.
మొత్తాన్ని ఊరంతా తిరుగుతున్నాడు.
ఎట్టయినా సరే పట్టుకోవాలి వాడు. పట్టుకుని మా మాస్టర్
పట్టుకోవాలి పట్టుకోవాలి పట్టుకోవాలి.
పట్టుకోవాలమ్మా మాస్టర్ గారి బండి
చాలా మంచివాడండి.
చాలా చాలా మంచి ఆయన, అందరికీ హెల్ప్ చేస్తూ అందరికీ కూడా లిఫ్ట్ ఇస్తూ సాయం చేస్తుంటాడు.
మాస్టర్ గారు అప్పచెప్పాలండి. సాయం చేస్తుంటారు బాబా ఆయన. అవును,
ఆ బండిని గట్టిగా పట్టుకోవాలి మనం అండి.
మనం పట్టుకోవాలండి ఆయన్ని.
రాము వస్తున్నాడు అయితే పట్టుకుందాం, వస్తున్నాం పట్టుకున్నాం. ఏమండి బండి వస్తున్నాడు, ఇటే వస్తున్నాడు అంటే వాడే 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 వస్తున్నాడు.
ఎవరు వాడా?
రండి, బండి అమ్మడానికి వచ్చినాడు అతను.
ఆ బండి అమ్మడానికి వచ్చినాడా?
రండి రండి.
రండి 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 రండి, ఇదిగో కర్ర తీసుకోండి. ఇటే వస్తున్నాడు అంట దొంగవాడు, ఇటే వస్తున్నాడు.
వాడిని ఎట్టగైనా పట్టుకుని కాళ్ళు ఎరగొట్టాలి.
పట్టుకోవాలి
ఎలాగైనా సరే పట్టుకోవాలరా. మాస్టర్ పాపం చాలా మంచివాడు, ఆయన సహాయం చేయాల్సిందే.
వాడిని ఎలాగైనా పట్టుకుని ఎరగొట్టేయాలండి ఇవాళ.
పట్టుకోవాలి, ఎరగొట్టే రావాలి.
ఎక్కడికి పోడు రాని.
రే ఆగు ఆగు రే, ఎక్కడికి తప్పించుకోలేవు.
అరే నువ్వు ఎక్కడికి పాలేవురా?
నీ ఫోటో మొత్తం పోలీస్ స్టేషన్కి పంపించాం.
నువ్వు వీడియోలో ఉంటావు, ఫోటోలు ఉన్నాయి, నువ్వు ఎక్కడికి పోలేవు.
మర్యాదగా మాస్టర్కి బండి ఇచ్చేసాయి. సాయంత్రం లోపల బండి అప్పగించు, ఎక్కడున్నా పట్టుకుంటాం సన్న.
అలా నేను మీ ఊరు కాదండి, బయటికి ఏ ఊరు వెళ్ళి అమ్ముదామన్నా కానీ నాగేశ్వరరావు మాస్టర్ బండి, నాగేశ్వరరావు మాస్టర్ బండి అని తెగ గుర్తుపట్టేస్తున్నారండి. అందుకే కనీసం అమ్మడం కాదు కదా, తాకట్టు కూడా పెట్టలేకపోయాను. పోనీ బండి వాడుకుందాం అనుకుంటే ఆ రోజు ఏమన్నారు మీరు? పోలీస్ కంప్లైంట్ ఏమన్నారా? మీ అభిమానులు ఊరుకుంటారా? వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు ఎక్కడ పడితే అక్కడ కర్ర ఎత్తుకుని ఎంబడే పడుతున్నారు. వామ్మో! అందుకే మీ బండి మీకు తిరిగి ఇచ్చేస్తున్నా. మీకన్నా మీ బండి ఆహా అమితాబ్ బచ్చన్, మెగాస్టారు, జై బాలయ్య ఫ్యాన్స్, డైహార్డ్ ఫ్యాన్స్ అండి బాబు. వామ్మో, మీకు మీ బండికి ఓ దండం అండి. నేను ఇక నా దొంగతనం వృత్తికి నేను సెలవు చెప్పేస్తున్నా. నేను ఇక నా వల్ల కాదు, నేను ఎక్కడో చోట ఏదో కూలీ నాలి పని చేసుకుని బతికేస్తానండి. సెలవు మరి.
కమలా, నా బండి దొరికింది రా.
బావా, అంత జరిగిందనమాట. బావా, నీ బండికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారుగా.
చూశారుగా ఫ్రెండ్స్, మనం ఎదుటి మనిషికి సహాయం చేస్తే మరలా మనకు ఏదో ఒక రూపంలో మనం చేసిన సహాయం తిరిగి వస్తుంది అనటానికి చిన్న ఎగ్జాంపుల్ ఈ షార్ట్ ఫిల్మ్. దయచేసి లాజిక్లు వెతకకుండా మీరు కూడా సహాయం చేయండి. మనసుతో చేసిన సహాయం మన భవిష్యత్తుకి పెద్ద రక్షణ అవుతుంది. దయచేసి ఎదుటి మనిషి మనల్ని అడిగినప్పుడు మనం చేతనైన సహాయం చేద్దాం, మానవత్వాన్ని చాటుకుందాం. Thank you.